హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manyam Muchatlu. Maoist party నుండి అయితే ఒక అప్డేట్ వచ్చింది. అది ఆ అప్డేటు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంది. ఆ అప్డేట్ ఏంటంటే, Maoist party Venkatapuram Vajedu area committee ఒక లేఖనైతే విడుదల చేసింది. ఆ లేఖలో సారాంశం గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. అదేంటంటే, వెంకటాపురంలో ఉన్నటువంటి కర్రెగుట్టల్లో కర్రెగుట్టలపైకి ఎవరు రావద్దు, అక్కడంతా బాంబులు అమర్చాం అని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ అయితే ప్రకటించింది. ఎవరు ప్రజలైతే ఆ కర్రెగుట్టల వైపుకి వేట పేరుతో వెళ్ళొద్దు, పోలీస్ ఇన్ఫార్మర్లుగా మారి వేటగాళ్ల పేరుతోటి కర్రెగుట్టలపైకి వెళ్ళొద్దు, ఆ కర్రెగుట్టల కర్రెగుట్టల్లో పోలీసులే లక్ష్యంగా మమ్మల్ని మేము కాపాడుకోవడానికి బాంబులు పెట్టామని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ అయితే ప్రకటిస్తూ ఒక లేఖనైతే విడుదల చేసింది. అయితే గతంలో కూడా ఈ వెంకటాపురం వాజేడు ఏరియాలోని గుట్టలపై పలుస పలుమార్లు మావోయిస్టులు అమర్చినటువంటి బాంబులు పేలి ప్రజలే గాయపడిన సంఘటనలు అయితే ఉన్నాయి. అయితే వెంకటాపురం వాజేడు మండలాల్లో గతంలో మావోయిస్టు నిరోధక కార్యకలాపాలు చేస్తూ ఆ గుట్టలపైకి వెళ్ళినటువంటి పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎన్కౌంటర్లు కూడా జరిగాయి. అక్కడ వెంకటాపురం వాజేడు మండలాల్లో ఉన్నటువంటి గుట్టల్లో ఎక్కువ ప్రధానమైనటువంటి గుట్టలు తడపల గుట్టలు, అలాగే కోడిపుంజు జుట్టు గుట్టలు, పెనుగోలు గుట్టలు, ఇప్పుడు రీసెంట్గా ఫైల్లోకి వచ్చినటువంటి కర్రె గుట్టలు. ఈ కర్రె గుట్టలు వెంకటాపురం వాజేడు మండలంలో ఎక్కువ శాతం గుట్టలే ఉంటాయి. ఆ గుట్టల్లో మావోయిస్టులు తలదాచుకుంటారు, లేదా మా పోలీసులకి అందకుండా వాళ్ళు పోలీసులనే లక్ష్యంగా వాళ్ళు బాంబులు పెడతారు అని చెప్పేసి సమాచారం అయితే ఉంది. అయితే గతంలో కూడా పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు అమర్చినటువంటి ప్రెజర్ బాంబులు పేలి ప్రజలైతే గాయపడ్డారు. అయితే చూసుకుంటే వాజేడు మండలంలో ఇల్లందుల ఏసోబు అనే వ్యక్తి అక్కడ గుట్టలపైకి వెళ్ళి ప్రెజర్ బాంబుపై అడిగేసి అతను చనిపోయాడు. అప్పుడు పౌర హక్కుల సంఘాలు కానీ ప్రజలు కానీ చాలా గొడవ అయితే చేశారు. ఆ తర్వాత చూసుకుంటే కర్రెగుట్టలు డోలీ గ్రామంలో ఉన్నటువంటి ఆ బెడం మల్లన్న అనే ఒక దేవుడు దగ్గరికి గ్రామస్తులు, చొక్కాల గ్రామస్తులు వెళ్తుండగా అక్కడ అటవీ సమీపంలో అటవీ ప్రాంతంలో సుజాత అనే మహిళ ఒక ఐఈడిపై, అంటే పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు అమర్చినటువంటి ఐఈడిపై కాలు వేయడంతో ఆమె కాలు కోల్పోయింది. అయితే ఆ కాలు నుజ్జు నుజ్జు అవడంతో అక్కడ వాళ్ళు ఆమెతో పాటు వెళ్ళినటువంటి గ్రామస్తులు ఆమెని డోలీ కట్టి కొంత దూరం వరకు మోసుకొచ్చి ఆ తర్వాత అంబులెన్స్లో ఆసుపత్రికి అయితే తరలించారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ముచ్చందార జలపాతం వద్ద కూడా ఈ ఐఈడి బాంబు పేలి ఒక యువకుడు రెండు కాళ్ళు అయితే కోల్పోయాడు, నుజ్జు నుజ్జు అయిపోయి కోల్పోయాడు.
వెంకటాపురం మండలంలోని విప్పగూడెం గ్రామానికి చెందినటువంటి బొగ్గుల కృష్ణమూర్తి అనే యువకుడు వెదురు బొంగుల కోసం అక్కడ ఉన్నటువంటి ముచ్చెందార జలపాతం వద్దకు వెళ్తే అక్కడ ఐఈడి పేలి అతని రెండు కాళ్ళు నుజ్జు నుజ్జయ్యాయి. అయితే చూసుకుంటే మావోయిస్టులు ఈ లేఖ విడుదల చేయటం అనేది ఇక్కడ సత్యమే అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని ఛానల్స్లో మాత్రం క్వశ్చన్ మార్క్ వేసి ఈ లెటరు అసలు మావోయిస్టులే విడుదల చేశారా లేక లేకపోతే ఎవరైనా ఫేక్ లెటరా అని చెప్పేసి కొన్ని సందేహాలు వెలువరుస్తూ అయితే కొన్ని ఛానల్స్లో అయితే వార్తలను అయితే ప్రచుర ప్రచురితం అయితే చేశారు. వాజేడు సమీపాన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి అక్కడ తాళ్లగూడెం, ధర్మతాళ్లగూడెం అంటారు. ఆ ధర్మతాళ్లగూడెం నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంట వరకు, అంటే తెలంగాణ ఈ మధ్యలో ప్రాంతం తెలంగాణలో ఉంటుంది. ఈ తెలంగాణ అంటే ఇక్కడ ఉన్నటువంటి విస్తీర్ణం నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణం ఉంటుంది. ఈ నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలోనే ఈ కర్రెగుట్టలు, అలాగే పామునూరు గుట్టలు, తడపల గుట్టలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇవి ప్రస్తుతం మావోయిస్టులు హైడౌట్గా దా ఉంచుకున్నారా లేకపోతే మావోయిస్టులు అక్కడే తలదాచుకున్నారా అనే సందేహాలు మాత్రం జనాలకైతే కలుగుతున్నాయి. ఎందుకు అంటే ఆ గుట్టల్లో మేము ఉన్నాం కాబట్టే అక్కడ బాంబులు పెట్టామని చెప్పేసి వాళ్ళు లెటర్ రాయటం అనేది, లేఖ విడుదల చేయడం అనేది కొంత అనుమానాలకైతే తావిస్తోంది. అయితే ఈ గుట్టల యువతల వెంకటాపురం, వాజేడు మండలాలకు చెందినటువంటి గ్రామాలు ఉంటే ఆ గుట్టల అవతల ఛత్తీస్గఢ్ గ్రామ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి గ్రామాలు అయితే ఉన్నాయి. అయితే ఈ మధ్యలోనే వీళ్ళు మావోయిస్టులు బాంబులు అమర్చాము అని చెప్పేసి లేఖ అయితే విడుదల చేశారు. అయితే ఈ బాంబుల వల్ల ఎక్కువగా భద్రతా బలగాలు కాకుండా, అంటే పోలీసులు కాకుండా, సెర్చింగ్ ఆపరేషన్ చేసు చేసేటువంటి పోలీసులు కాకుండా ప్రజలే ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలే వాటి వల్ల నష్టపోతున్నారు. కాళ్ళు చేతులు తెగిపోయి వాళ్ళు అవయవాలు కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల ఈ మావోయిస్టులు అమర్చేటువంటి ఐఈడి బాంబుల వల్ల ప్రజలే నష్టపోతున్నారు అనేది మాత్రం వాస్తవమే. ఇదంతా జరగకుండా పోలీస్ శాఖ వారు కూడా ప్రజలను హెచ్చరించాలి. అయితే మావోయిస్టులు కూడా ఆ గుట్టపైకి ఎవరు వెళ్ళొద్దు, మేము బాంబులు పెట్టామని చెప్పేసి మావోయిస్టులు హెచ్చరిక అయితే విడుదల చేశారు. అయితే ప్రజలు కూడా ఎటువంటి వేటకు కానీ లేకపోతే వెదురు బొంగులకు కానీ ఈ ఈ వాళ్ళు హెచ్చరించినటువంటి ఈ సమయంలో వెళ్ళకపోవడమే మంచిదని చెప్పేసి మేధావులు అయితే అభిప్రాయపడుతున్నారు. ప్రజలు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ వేటకు కానీ లేకపోతే ఆ అటవీ ఉత్పత్తుల సేకరణకు కానీ, అంటే ఇప్పుడు ప్రస్తుతం తునికాకులు సేకరిస్తున్నారు, అలాగే విప్పపూలు సేకరిస్తున్నారు ఆదివాసీలు. ఈ వీళ్ళంతా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి Manyam Muchatlu ద్వారా నేను మీ నేను కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళ పోరులో ప్రజలైతే ఇబ్బంది పడవద్దు అనేది మా కోరిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.